ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సరిగా నెల రోజుల క్రితం వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి. 10 ఏళ్ల పాటు వైసీపీలో కొనసాగిన ఆర్కే కాంగ్రెస్ పార్టీలో చేరి నెల రోజులు కూడా ఉండలేకపోయారు. హస్తం పార్టీలో చేరి సరిగ్గా నెల రోజులు గడిచాయో లేదో ఆ పార్టీకి గుడ్ బై చెప్పి తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ విధానాలు, షర్మిల స్వార్థం వంటి వాటిని దగ్గర నుంచి చూసిన ఆర్కే అక్కడ ఇమడలేక వైసీపీలోకి తిరిగి వచ్చారు. ఈ క్రమంలో ఏపీ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. మరో నలుగురు నేతలు కూడా ఆర్కే బాటలోనే పయనించేందుకు రెడీ అవుతున్నారని జోరుగా ప్రచారం సాగుతోంది. ఆర్కే కన్నా ముందు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిలు వైసీపీని వీడి టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. అయితే తెలుగుదేశం పార్టీలో వారికి కనీస గౌరవం దక్కడం లేదన్నది జగమెరిగిన సత్యం. చంద్రబాబు తత్వం తెలిసి కూడా ఆయన పార్టీలో చేరిన ఈ నేతలు ఇప్పుడు బాధపడుతున్నారని వారి సన్నిహితులు చెబుతున్నారు. వీరు పార్టీలో చేరినప్పుడు చంద్రబాబు చెప్పిన మాటలు, ఇచ్చిన గౌరవం ఇప్పుడు కనిపించటం లేదని, అంతేకాక తమకు టికెట్ ఇచ్చే అంశంలో కూడా ఇంకా ఎటూ తేల్చకుండా చంద్రబాబు అవమానిస్తున్నారని భావిస్తున్నారట. ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిలకు చంద్రబాబు ఊహించని జలక్కిచ్చాడు. వారు కోరుకున్నా వారికి పట్టున్న స్థానాల్లో కాకుండా ఇతర చోట పోటీ చేయమని ఒత్తిడి చేస్తున్నారట. కొందరికి అసలు టికెట్ ఇచ్చే పరిస్థితే లేదని తెలుస్తోంది. ముందు పార్టీ గెలుపు కోసం పనిచేయమని, అధికారంలోకి వచ్చాక వారి గురించి ఆలోచిస్తామని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారట. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యేలకు కనీస మర్యాద కూడా ఇవ్వటం లేదని, పార్టీ కార్యక్రమాలకు కూడా ఆహ్వానించటం లేదని తెలుస్తోంది. బాబు వైఖరితో ఈ నలుగురు నేతలు భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది అంటున్నారు రాజకీయ పండితులు. తాము పార్టీ మారకుండా వైసీపీలోనే ఉంటే గౌరవ మర్యాదలతో పాటు మళ్లీ టికెట్టు కూడా వచ్చేదని, కానీ ఇప్పుడు టీడీపీలో తమకు పట్టించుకునే నాదుడే లేడని ఈ నేతలు తమ సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. దాంతో త్వరలోనే ఈ నలుగురు నేతలు కూడా ఆర్కే బాటలో టీడీపీని వీడి తిరిగి వైసీపీలో చేరుతారని ప్రచారం సాగుతోంది. ఇకపోతే రాజకీయాల్లో ఇటుపుల్ల అటు కదిలినా, అటుపుల్ల ఇటు కదిలినా దాని వెనుక పెద్ద వ్యూహమే ఉంది అంటారు. అలాగే నేతలు చేసే వ్యాఖ్యలు వారి మనసులోని భావాలను ప్రతిబింబిస్తాయి. ఇక తాజాగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు భార్య నారా భువనేశ్వరి చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఆమేదో సరదాగా అనింది అని టీడీపీ నేతలు కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నా కాదు, బాబు డైరెక్షన్లోనే భువనేశ్వరి నోటి వెంట ఈ డైలాగ్స్ వచ్చాయి. వాస్తవంగా కూడా పరిస్థితి ఇలాగే ఉంది అంటున్నారు రాజకీయ పండితులు. భువనేశ్వరి బుధవారం నాడు కుప్పం నియోజకవర్గం శాంతిపురం బహిరంగ సభలో మాట్లాడుతూ, 35 ఏళ్లుగా మీరు చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తున్నారు. ఇక ఆయనకు రెస్ట్ ఇవ్వాలనిపిస్తోంది. అందుకే ఈసారి ఇక్కడి నుంచి నేను పోటీ చేయాలనుకుంటున్నాను అంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇవి భువనేశ్వరి మనసులోని మాట కాదు, బాబుగారి కోరికను ఆవిడిలా వెల్లడించారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే వాస్తవంగా చూస్తే ముందు నుంచి కూడా భువనేశ్వరి రాజకీయాలకు దూరంగా, చంద్రబాబు అరెస్టు తర్వాత ఆమె యాత్ర చేసినా అవన్నీ స్క్రిప్టు ప్రకారమే ఉంటాయి. ఇక తాజాగా బుధవారం నాడు ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా ఆ స్క్రిప్ట్లో భాగమే అంటున్నారు. 35 ఏళ్లుగా కుప్పం చంద్రబాబుకు కంచుకోటగా ఉంది. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు అక్కడ కనీస అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదన్నది వాస్తవం. సీఎం జగన్ కుప్పం నియోజకవర్గ అభివృద్ధి కోసం భారీ ఎత్తున నిధులు కేటాయించారు. చంద్రబాబు పాలనలో నీటి సమస్యను జగన్ తీర్చారు. దాంతో కుప్పంలో బాబు గ్రాఫ్ దారుణంగా పడిపోతుంది. ఈ విషయం టీడీపీ అధ్యక్షుడికి కూడా తెలుసు. కళ్ళెదుట ఓటమి కనిపిస్తుండటంతో ఎలాగైనా కుప్పం పోటీ నుంచి తప్పుకొని పరువు నిలుపుకోవాలని భావిస్తున్నారట. అందుకే భార్య చేత ఆ మాటలు మాట్లాడించారు తప్ప సరదాకు అన్న డైలాగ్స్ కాదని స్వయంగా టీడీపీ వర్గాలే చెబుతున్నాయి. 2019 ఎన్నికల్లోనే కుప్పంలో బాబు గెలుపు చాలా కష్టసాధ్యంగా మారింది. మెజారిటీ బాగా తగ్గిపోవటంతోనే అక్కడ ఆయన గ్రాఫ్ పడిపోవటం ప్రారంభమైంది. ఆ తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చంద్రబాబు చేతి నుంచి కుప్పం జారిపోయింది. మున్సిపల్ ఎన్నికల్లో కుప్పం మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకుంది. 25 వార్డుల్లో టీడీపీ కేవలం 7 వార్డుల్లో గెలవగా మిగిలిన 18 వార్డుల్లోనూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు విజయం సాధించారు. అంతకుముందు జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 89 పంచాయతీలకు గాను 70 చోట్ల వైసీపీ గెలిచింది. 4 జెడ్పీటీసీలు, 4 ఎంపీపీ స్థానాల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. ఈ ఫలితాలన్నీ కుప్పంలో చంద్రబాబు పని అయిపోయినట్టేనని స్పష్టంగా చెప్పాయి. చంద్రబాబు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసినా సరే తన సొంత నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి మాత్రం శూన్యం. 7 సార్లు ఆయనను గెలిపించిన కుప్పం నియోజకవర్గాన్ని చంద్రబాబు ఎప్పుడూ పట్టించుకోలేదు. ఆఖరికి కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా హంద్రీనీవా నీళ్లు తెస్తానని మోసం చేశారే తప్ప మాట మీద నిలబడలేదు. కుప్పంలో అభివృద్ధి జరిగింది జగన్ హయాంలోనే. ఆ నియోజకవర్గానికి హంద్రీనీవా ద్వారా నీళ్లు వచ్చినా, దాన్ని మున్సిపాలిటీగా మార్చినా, రెవెన్యూ డివిజన్గా అప్గ్రేడ్ చేసినా అవన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాతే జరిగాయి. అంతేకాక కుప్పంలో 20,000 మందికి ఇళ్ల పట్టాలివ్వటంతో పాటు వాటిల్లో 10,000 ఇళ్ల నిర్మాణం కూడా పూర్తయింది. నియోజకవర్గంలోని దాదాపు 90% ఇళ్లకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. సుదీర్ఘకాలం సీఎంగా ఉన్నా సరే బాబు కుప్పం నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు. జగన్ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కుప్పంలో తన గ్రాస్ పడిపోతుందని అర్థం చేసుకున్న బాబు అక్కడ ఓటమిని తప్పించుకోవటానికి కుప్పం నియోజకవర్గానికి గుడ్ బై చెప్పే ఆలోచన చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది.
అటు చూస్తే జగన్ సిద్ధం సభలకు జనాలు భారీగా తరలి వస్తుండగా లోకేష్ శంఖారావం సభలు అట్రఫ్లాప్ అవుతున్నాయి. దాంతో జనం నాడి అర్థమైన చంద్రబాబుకు ఓటమి భయం పట్టుకుంది. అందుకే పొత్తులతోనైనా ఎన్నికల్లో పరువు నిలుపుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కుప్పంలో కూడా తాను ఓడిపోతే పరిస్థితి దయనీయంగా మారడమే కాక పార్టీ కూడా చేజారిపోతుందని అర్థమై ఈసారికి వేరే చోట నుంచి పోటీ చేయడమో లేకపోతే ఎక్కడా పోటీ చేయకుండా ఉండి పరువు నిలుపుకోవడమో చేయాలని చూస్తున్నారన్నది పార్టీ వర్గాల మాట. అందుకు గుర్తుగా ఇలా భువనేశ్వరి చేత తన మనసులోని మాట పలికించినట్టు టీడీపీ క్యాడరే చెబుతోంది. మరి మీరేమంటారు?